జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. స్వసుఖంతు పరిత్యజ్య అన్యాస్తు సుఖయేత్ సదా ప్రజాహితకరాణ్యేవ సత్కార్యాణి సమాచరేత్. మన యొక్క సుఖాన్ని త్యజించైనప్పటికీ కూడా సర్వదా పరోపకారాన్ని చేయాలి. ప్రజాహితకరములైనటువంటి సత్కార్యములను ఎల్లప్పుడూ కూడా ఆచరిస్తూ ఉండాలి అని సనాతన ధర్మం బోధిస్తూ ఉంటుంది. మన సుఖం ఆలోచించకూడదు. అప్పుడప్పుడు మన సుఖాన్ని వదిలిపెట్టి పరుల యొక్క మంచిని కోరాలి, పరోపకారాన్ని చేయాలి. ఎల్లప్పుడూ కూడా అటువంటి కర్మలు చేయటమే మన యొక్క ధర్మం. ఎవరైనా కానీ ఇప్పుడు కర్ణుడు కర్ణుడు కానివ్వండి, బలి చక్రవర్తి కానివ్వండి, వాళ్ళందరూ కూడా తమ సుఖాలన్నీ రాజ్యం పోతున్నా, హరిశ్చంద్రుడు భార్యనే పోయినా కూడా తన యొక్క సుఖాన్ని వదిలిపెట్టుకుని పరుల సేవకే అన్న మాట మీద నిలబడి బతికాడు. అటువంటి మహానుభావుల యొక్క జీవితాలు మనకు మార్గదర్శకాలుగా ఉండాలి.